హలో ఫ్రెండ్స్, నేను మీ Bombay Bharathi Akkanu. వందేళ్ళు బ్రతికిన మన పూర్వీకుల ఆరోగ్య రహస్యం ఏందో తెలుసుకుందాం రండి. ఈ మిల్లెట్స్ దోశలను పిల్లలు పెద్దలు అందరూ తీసుకోవచ్చు. రోజంతా కష్టపడి పనిచేసినా ఎలాంటి నీరసం రాకుండా వందేళ్ళు బ్రతికిన మన పూర్వీకుల ఆరోగ్య రహస్యం. డయాబెటీస్ కంట్రోల్లో ఉండాలన్నా, వెయిట్ లాస్ కావాలన్నా, ఇంప్రూవ్ డైజెస్టివ్ సిస్టమ్ చేసుకోవాలన్నా ఇలా చేసుకొని తినండి. పొడి బియ్యపిండి 1 కప్పు, రాగి పిండి హాఫ్ కప్, రవ్వ లేదా దీన్ని సూజీ అంటారు పావు కప్, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిగడ్డలు, సన్నగా కట్ చేసుకున్న క్యారెట్ ముక్కలు, ఉప్పు 1 టేబుల్ స్పూన్. ఒక గిన్నె తీసుకొని అందులో 1 కప్పు బియ్యపిండి, పొడి బియ్యపిండి, ఏ కప్పుతో అయితే బియ్యపిండి తీసుకున్నామో అందులో హాఫ్ కప్ రాగి పిండి, పావు కప్ రవ్వ, దీన్నే సూజీ కూడా అంటారు, సన్నగా కట్ చేసుకున్న క్యారెట్ ముక్కలు, సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు, ఉప్పు, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర. ఏ కప్పుతో అయితే బియ్యపిండి తీసుకున్నామో అదే కప్పుతో 3 కప్పుల నీళ్లు తీసుకోండి. వీటన్నింటిని బాగా కలుపుకోండి. ఎక్కడ ఉండలు లేకుండా బాగా కలుపుకోండి. మూత మూసి 10 నిమిషాలు పక్కన పెట్టండి. రవ్వ వేసాం కాబట్టి బాగా నానుతుంది. గ్యాస్ ఆన్ చేసుకొని పెన్నం పెట్టుకొని, పెన్నం వేడైన తర్వాత కొద్దిగా నూనె వేసుకొని ఆనియన్తో అంతా స్ప్రెడ్ చేయండి. ఇలా చేసుకోవడం వల్ల దోశ తీయడానికి ఈజీగా వస్తుంది. ముందుగా మనం తయారు చేసుకున్న బ్యాటర్ను ఒక గరిటెతో తీసుకొని పెన్నం మీద వేసుకోండి. మంట మీడియం హీటులో పెట్టుకోండి.
మంట మీడియం హీటులో పెట్టుకొని పెన్నాన్ని అన్ని వైపులా తిప్పుతూ కాల్చుకోండి. దోశ మీద తడంతా ఆరిపోయిన తర్వాత ఇలా కొద్దిగా నూనె వేసుకోండి. నూనె ఇష్టం లేని వాళ్ళు నెయ్యి వేసుకోవచ్చు. దోశ తీసేటప్పుడు ఎప్పుడే కానీ ముందుగా అంచుల వెంట లూజు చేసుకోండి, అప్పుడు దోశ తీయండి. చూడండి, దోశ ఎంత బాగా వచ్చిందో. అలాగే మిగిలిన దోశలు కూడా వేసుకొని మంట మీడియం హీటులో పెట్టుకొని కాల్చుకోండి. నా ఛానల్లో ఇన్స్టెంట్గా చేసుకున్న దోశలు చాలా ఉన్నాయి, కింద లింక్ ఇస్తాను, చూసి చేసుకోండి. ఈ దోశలను ఇన్స్టెంట్గా చేసుకుంటాం కాబట్టి త్వరగా కూడా చేసుకోవచ్చు. పిండి నానబెట్టడం, రుబ్బడం ఇలాంటివన్నీ ఏమీ లేకుండా ఎంతో ఈజీగా చేసుకునే రవ్వ రాగుల దోశలు. మీరు కూడా ఈ దోశలను తప్పక ట్రై చేయండి. రోజంతా ఎంతో కష్టపడి పనిచేస్తూ ఉంటాం కాబట్టి ఎనర్జీ కావాలి అంటే ఇలా దోశలు చేసుకొని తినండి. నా ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక కొత్త రెసిపీతో మీ ముందుకు వస్తాను. దోశలు చూడండి ఎంత క్రిస్పీగా ఎంత బాగొచ్చాయో. మరి మీరు కూడా తప్పక ట్రై చేయండి. మీరు కూడా తప్పక ట్రై చేయండి. మరి మీకు ఎలా వచ్చాయో నాకు కామెంట్ చేసి చెప్పండి. మరొక కొత్త రెసిపీతో మీ ముందుకు వస్తాను. Thank you for watching.